వారికి సమాధానం ఇచ్చే బాధ్యత.
Sir Arvind Kumar statement మీరు sir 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 sir
విచారణలో ఎలాంటి ప్రశ్నలు అడిగారు సార్? విచారణలో ఎలాంటి ప్రశ్నలు అడిగారు?
వాళ్ళ
మీరు ఏమని సమాధానం చెప్తారు?
sir sir
ఇప్పటికే ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లింది హెచ్ఎండిఏకి, దాని గురించి ఏమైనా అడిగారా?
వాళ్ళు
sir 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 Arvind Kumar గారు
వాళ్ళు వాళ్ళు పాపం రేవంత్ రెడ్డి రాసిన నాలుగైదు ప్రశ్నలు పట్టుకొని ఆ నాలుగైదు ప్రశ్నలే నలభై రకాలుగా అడిగారు. కొత్తది అడిగింది ఏమీ లేదు, కొత్తది ఒకటి కూడా లేదు. ఇందులో నేను అడిగింది ఒకటే, వాళ్ళను పైసలు ఇక్కడికి వెళ్ళి పంపించినామని చెప్తున్నా, అక్కడ పైసలు ఉన్నాయని వాళ్ళు చెప్తుండ్రు, కరప్షన్ ఎక్కడ ఉంది అని అడిగినా సమాధానం లేదు.
సార్ అవును
ఏమై ఏమైందా ఏమైందా మీడియా మీద దాడెందుకు? మీడియా మీద దాడెందుకు? ప్రాబ్లం ఏంది ఇక్కడ మాట్లాడితే? ప్రాబ్లం ఏంది? ప్రాబ్లం ఏడుంది? మీడియా పాయింట్ ఏడుంది? ఎక్కడుంది? ఇక్కడ మాట్లాడితే ఏమి వచ్చింది నీకు? ఏమి ఇబ్బంది అయింది? ఏం ట్రాఫిక్ అలో చేయాలా? ఇక్కడ అన్ని బ్యారికేడ్స్ పెట్టి ఎందుకు ఇంత ఇంత భయం ఎందుకు మాట్లాడితే మీడియాతో? మరి భయం కాకపోతే ఏంటండి?
అన్నా రికార్డ్ చేయి
అదే మీ డ్యూటీ మీరు చేస్తున్నారు, సరే వాళ్ళ డ్యూటీ ఏదో వాళ్ళు చేస్తున్నారంట, మళ్ళీ మాట్లాడదాం. Thank you. జై తెలంగాణ. ఏసీబీ వాళ్ళు ఏసీబీ వాళ్ళు దాదాపుగా మాట్లాడి అన్న ఇక్కడ మాట్లాడి ఇక్కడ మాట్లాడి భయ్యా.
సార్ మాట్లాడండి సార్.
ఏసీబీ వాళ్ళు
భయ్యా లోగోస్ డౌన్,
అన్ని ప్రశ్నలు ఏవైతే అడిగారో వాటన్నిటికీ సంతృప్తికరంగా నాకు ఉన్న అవగాహన మేరకు, నాకు తెలిసిన మేరకు వివరంగా సమాధానం ఇచ్చాను. వారికి పూర్తి స్థాయిలో విచారణకు సహకరించాను. అదేవిధంగా వారు మళ్ళీ ఎన్నిసార్లు పిలిచినా ఎప్పుడు పిలిచినా తప్పకుండా తిరిగి వస్తానని కూడా చెప్పాను.
prime nine.
అదే మాదిరిగా అదే మాదిరిగా ఏ